గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. మీ ధృవపత్రాలు చెల్లవు. ఖమ్మంలో 7 హెచ్పిటీల తొలగింపు. 20 రోజులు విధులు నిర్వహించాక వేటు. రాత్రికి రాత్రే వేరే టీచర్లతో వారి స్థానాల భర్తీ. ఇది అన్యాయం, బాధిత ఉపాధ్యాయులు. ఈ విధంగా మొన్న నియామకమైన సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా డిఎస్సి నిర్వహించి, అదేవిధంగా ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సి ద్వారా ఎన్నికైన ఉపాధ్యాయులు వీరు ఈ విధంగా 20 రోజులు విధులు నిర్వహించిన తర్వాత మీ ధృవపత్రాలు చెల్లవు అని చెప్పి అక్కడ విద్యాధికారి ఖమ్మం జిల్లా విద్యాధికారి వీళ్ళని విధుల నుంచి తప్పించినట్టుగా చూసుకోవచ్చు. వీళ్ళు బాధిత ఉపాధ్యాయులు, ఇది అన్యాయం అని ఇక్కడ వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తాం ఇక్కడ మేము అన్నట్టుగా ఆయన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఇక్కడ వాళ్ళ సర్టిఫికేట్లు సరైనవి కావన్నట్టుగా అక్కడ జిల్లా విద్యాధికారి వీళ్ళని విధుల నుంచి తప్పించి వాళ్ళ స్థానంలో ఇతరులను నియమించినట్టుగా చూసుకోవచ్చు. ఆల్రెడీ జైలుకి వెళ్లేందుకు నేను సిద్ధం, అక్కడ యోగా, బయటకు వచ్చి పాదయాత్ర చేస్తా. ఫార్ములా ఈలో ఎలాంటి తప్పు చేయలేదు, విచారణకు గవర్నర్ అనుమతిస్తే స్వాగతిస్తా. ఫార్ములాపై చంద్రబాబు కలను మేం నెరవేర్చాం. కేసీఆర్ నేను నిధుల విడుదలకు ప్రతిపాదించాం. రేస్ రద్దు చేసిన రేవంత్ పైనే కేసు పెట్టాలి కేటీఆర్. ఫార్ములా ఈ కార్ రేసులకు సంబంధించి నిధుల విడుదలలో ఏ తప్పు జరగలేదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. అయినా తనను జైల్లో పెట్టి సీఎం రేవంత్ పైశాచిక ఆనందం పొందాలనుకుంటే అందుకు సిద్ధమని ప్రకటించారు. గురువారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాలో మాట్లాడారు. జైల్లో ఉంటే ఏమవుతుంది, అక్కడ యోగా చేసి బయటకు వస్తా, తర్వాత పాదయాత్ర చేపడతా అన్నారు. హైదరాబాద్లో ఫార్ములా 1 రేస్ కేసు కోసం 2003లోనే అప్పటి సీఎం చంద్రబాబు ప్రయత్నించారని గుర్తు చేశారు. సంస్థ సీఈఓను కూడా కలిశారని చెప్పారు. గోపన్పల్లి దగ్గర భూమి సైతం కేటాయించారని ప్రస్తావించారు. తాము అధికారంలోకి వచ్చాక ఫార్ములా 1 రేసింగ్ కోసం ప్రయత్నించానని సాధ్యపడలేదని చెప్పారు. ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించినట్లుగా ఉంటుందని కష్టపడి ఫార్ములా ఈ రేసింగ్ను ఏర్పాటు చేశామని. ఈ విధంగా ఇక్కడ జైలుకి వెళ్ళేందుకు నేను సిద్ధం, అక్కడ యోగా, బయటకు వచ్చి పాదయాత్ర చేస్తా. నేను ఈ రేస్ నిర్వహించడంలో ఎలాంటి లోపాలు జరగలేదు. కాకపోతే రేవంత్ రెడ్డి ఇక్కడ జైల్లో పెట్టి ఇక్కడ ఆయన పైశాచిక ఆనందం పొందాలనుకుంటే నేను సిద్ధంగా ఉన్నా అన్నట్టుగా చెప్పుకొస్తారు. జైలుకి వెళ్ళి అక్కడ యోగా చేసి బయటకు వచ్చి పాదయాత్ర చేపడతా అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఈ కార్ రేస్ వ్యవహారంలో నేను కేసీఆర్ నిధులను విడుదల చేయించాం అక్కడికి వాళ్లకు అన్నట్టుగా ఇక్కడ గత చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడే రాష్ట్రంలో ఇక్కడ ఈ కార్ రేస్ నిర్వహించాలని ఆయన ఆ కంపెనీ అధికార ప్రతినిధిని కూడా కలిసినట్టుగా చెప్పుకొచ్చారు. ఆయన కలను మేము నెరవేర్చామన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. అందులో ఎలాంటి అవకతవకలు జరగలేదు అన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్.
సాగు భూముల రిజిస్ట్రేషన్ల అధికారం డీటీల చేతికి, డిప్యూటీ తహసీల్దార్లకు అప్పగించే యోచనలో రాష్ట్ర సర్కార్. అప్పిలేట్ అధికారం కలెక్టర్కు కొత్త ఆర్ఓఆర్ చట్టంలో ప్రతిపాదన. అమలుపై ఈ నెల 11న సీఎం సమీక్ష, అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో బిల్లు. రాష్ట్రంలో వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ అధికారం నాయిబ్ డిప్యూటీ తహసీల్దార్కు దఖలు పడనుందా? ప్రభుత్వంలోని విశ్వసనీయ వర్గాలు ఈ ప్రశ్నకు అవుననే సమాధానమే ఇస్తున్నాయి. ప్రస్తుతం అమల్లో ఉన్న తెలంగాణ పట్టాదారు పాస్ పుస్తకాలు యాజమాన్య హక్కుల చట్టం 2020 ప్రకారం వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ అధికారం తహసీల్దార్లకు మాత్రమే ఉంది. దాని స్థానంలో ప్రభుత్వం తీసుకురానున్న ఆర్ఓఆర్ 2024 చట్టంలో నాయిబ్ తహసీల్దార్లకు ఆ అధికారాన్ని ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు తెలిసింది. దీనిపై అభిప్రాయాలను క్రోడీకరించిన అధికారులు ముసాయిదా ప్రతిని సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు. తహసీల్దార్లు మండలమంతా పర్యటించాల్సి ఉండటం, వారిని ఇప్పటికే పలు రకాల బాధ్యతలు ఉండటం, వారికి ఇప్పటికే పలు రకాల బాధ్యతలు ఉండటం, వారిపై పని ఒత్తిడి వంటి వాటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. నాయిబ్ తహసీల్దార్లు కార్యాలయ వ్యవహారాలకే పరిమితమై ఉంటున్నందున వారి చేతిలో రిజిస్ట్రేషన్ బాధ్యతలను పెడితే రైతులకు అందుబాటులో ఉంటారనే అభిప్రాయం ప్రభుత్వం ఉంది. వారు తీసుకున్న నిర్ణయాలపై అభ్యంతరాలు ఉంటే అప్పీల్ చేసుకునే వ్యవస్థను కూడా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావించింది. అప్పిలేట్ అధికారాలను కలెక్టర్ లేదా జేసీ పరిధిలో పెడుతున్నట్లు తెలిసింది. ఈ మేరకు పాత రెవెన్యూ విధానంలో ఉన్నట్లు జాయింట్ కలెక్టర్ల వ్యవస్థను పునరుద్ధరించే యోచనలో ప్రభుత్వం ఉంది. అందులో భాగంగానే ఇటీవల సుమారు 40 మంది స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లకు సెలక్షన్ గ్రేడ్ ఇస్తూ నిర్ణయం తీసుకుంది. అప్పీల్ 1 ఆర్టీఓ పరిధిలో, అప్పీల్ 2 జేసీ లేదా కలెక్టర్ పరిధిలో ఉండాలని తహసీల్దార్లు కోరుతున్నప్పటికీ కొత్త చట్టంలో అప్పీల్ అధికారాన్ని కలెక్టర్ జేసీ పరిధిలో ఉంచేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిసింది. కాగా కొత్త చట్టం ప్రకారం వీలునామాలు, వారసత్వ పంపకాల విషయంలో తహసీల్దార్ పరిధిలో విచారణ తప్పనిసరి. విచారణ లేకుండా మ్యూటేషన్కు అవకాశం లేదు. ప్రస్తుతం చట్టం ప్రకారం మ్యూటేషన్కు ముందు విచారణకు అవకాశం లేదు. అలాగే రైతులు ఎదుర్కొంటున్న పాస్ పుస్తకాల సమస్య, సర్వే సవరణల కోసం చేసుకునే దరఖాస్తులో పొరపాట్లు ఉంటే తిరస్కరించడం వంటి 45 రకాల సమస్యలకు విధంగా ఇక్కడ ఇప్పటి వరకు ఇక్కడ తహసీల్దార్ ఆధ్వర్యంలో జరిగేది ఇక్కడ పాస్ పుస్తకాల రిజిస్ట్రేషన్ కార్యక్రమం. ఇది దీనికి సంబంధించి నాయబ్ తహసీల్దార్కు దీన్ని అప్పగించే అవకాశం ఉంది. వీళ్ళు తహసీల్దార్లు ఫీల్డ్కి వెళ్ళి గ్రామాలు తిరిగి పర్యటించే పనులు అప్పగించిన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వాళ్ళపై పని ఒత్తిడి ఉన్న కారణంగా ఈ నాయబ్ తహసీల్దార్లకు అప్పగించినట్టుగా చూసుకోవచ్చు.
నైబ్ అంటే డిప్యూటీ తహసీల్దార్లకు దాఖలు పడనుందా అంటే ఇక్కడ డిప్యూటీ తహసీల్దార్లకు అప్పగించే అవకాశం ఉంది రిజిస్ట్రేషన్ కార్యక్రమం అన్నట్టుగా ఇక్కడ 2024 ROR చట్టం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త చట్టానికి ఈ విధంగా డిప్యూటీ తహసీల్దార్లకు అప్పచెప్తున్నట్టుగా చూసుకోవచ్చు. భూముల రిజిస్ట్రేషన్ వ్యవహారం అని మనం చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. ఈ విధంగా దీంట్లో పలు సవరణలు కూడా వస్తున్నట్టు చూసుకోవచ్చు. వద్దొద్దంటున్న మళ్ళీ ఆర్ఎంసీ జలాశయ కమిటీ పునరుద్ధరణ, వరద మళ్లింపును వినియోగం కింద చూడొద్దనేదే అజెండా. కృష్ణా బోర్డు అత్యుత్సాహం, తెలంగాణ విజ్ఞప్తులు బేఖాతరు. విధంగా జలాశయ కమిటీ పునరుద్ధరణ, వరద మళ్లింపును వినియోగం కింద చూడొద్దనేదే అజెండా. కృష్ణా బోర్డు అత్యుత్సాహం, తెలంగాణ విజ్ఞప్తులు బేఖాతరు. తెలంగాణ ప్రభుత్వం విజ్ఞప్తులు చేస్తున్న కృష్ణా బోర్డు మాత్రం అత్యుత్సాహం చూపిస్తుంది. జలాశయ కమిటీ పునరుద్ధరణ, వరద మళ్లింపును వినియోగం కింద చూడొద్దనేదే అజెండా. వరద మళ్లింపును వినియోగం కింద చూడొద్దనేదే అజెండా. కృష్ణా బోర్డు అత్యుత్సాహం వ్యవహరిస్తుందంటున్నట్టు, అంటే తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కృష్ణా బోర్డు వ్యవహరిస్తుందన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు మనం. సిరిసిల్ల చేనేత కళాకారుడు హరిప్రసాద్ మగ్గంపై నేసిన సీఎం రేవంత్ చిత్రం. మూసీ పునరుజ్జీవంపై నేడు యాత్ర. పుట్టినరోజు సంగెం మూసీ మధ్య 2.5 కిలోమీటర్ల సీఎం పాదయాత్ర. ప్రాజెక్టుపై ప్రజలకు వివరణ. సంకల్ప రథంపై నుంచి ప్రసంగం. కుటుంబంతో యాదగిరిగుట్టలో పూజలు, ఆలయ అభివృద్ధిపై సమీక్ష. మూసీ పునరుజ్జీవంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృఢ సంకల్పంతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రాజెక్టు విషయంలో ముందుకే వెళ్తామని వివిధ వేదికలపై స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే శుక్రవారం తన పుట్టినరోజు సందర్భంగా ఏకంగా మూసీ వెంట పాదయాత్ర చేయాలని నిర్ణయించారు. దానికి మూసీ పునరుజ్జీవన సంకల్ప యాత్రగా నామకరణం చేశారు. మూసీ నది కాలుష్యం కారణంగా పరివాహక గ్రామాలు మూసీ నది కాలుష్యం కారణంగా మూసీ నది కాలుష్యం కారణంగా పరివాహక గ్రామాల ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను స్వయంగా తెలుసుకోనున్నారు. ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి తొలిసారి పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ పాదయాత్ర చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు చేయబోయే పాదయాత్రలో మూసీ పరివాహక ప్రజలు, రైతుల సమస్యలను తెలుసుకోనున్నారు. అసలు మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు ఎందుకు చేపట్టాలి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విషయాలను ప్రజలకు వివరిస్తారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం కుటుంబ సమేతంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి లక్ష్మీ నృసింహుడిని దర్శించుకొని ప్రత్యేక పూజలో పాల్గొంటారు. సీఎం రేవంత్ శుక్రవారం ఉదయం 9 గంటలకు బేగంపేట నుంచి హెలికాప్టర్లో యాదగిరిగుట్టకు వెళ్తారు. ఉదయం 10 గంటలకు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. ఈ విధంగా ఇక్కడ తన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈరోజు యాదగిరిగుట్టకు చేరుకొని అక్కడ పూజలో పాల్గొని తర్వాత మూసీ పునరుజ్జీవాన్ని అక్కడ పరిశీలించి మూసీ పునరుజ్జీవం వల్ల లాభాలేంటి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమస్యలను పూర్తిగా ప్రజలకు తెలియజేసే క్రమంలో భాగంగా అక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేసి విధంగా అక్కడ మూసీ పునరుజ్జీవానికి సంబంధించి ఎందుకు చేపడుతున్నాం, దానివల్ల కలిగే లాభాలు ఏంటి, ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అన్నట్టుగా ఆయన వివరించే కార్యక్రమం చేపడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి పాదయాత్ర చేపడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ 2.5 కిలోమీటర్లు సీఎం పాదయాత్ర అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. త్వరలో అణుబాంబు పేలనుంది మంత్రి పొంగులేటి, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు దివాలా కిషన్ రెడ్డి. ఈ విధంగా త్వరలో అరెస్టులు ఉంటాయన్నట్టుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పుకొస్తారు. ఈ విధంగా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు దివాలా కిషన్ రెడ్డి. ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయో అవన్నీ రాష్ట్రాలు దివాలా తీస్తున్నాయి అన్నట్టుగా కిషన్ రెడ్డి చెప్పుకొస్తారు. ఉద్యోగ భర్తీ నిబంధనలు మధ్యలో మార్చకూడదు. నోటిఫికేషన్లో పేర్కొన్న అర్హతలకు చట్టబద్ధత ఉంది. ఖాళీలు ఉన్నప్పుడు ఉద్యోగాలు కాదనకూడదు. జాబితాలో పేరుంటే ఉద్యోగం పొందే హక్కున్నట్టు కాదు. సహేతుక కారణాలు ఉంటే మాత్రం సవరించుకోవచ్చు. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పు. ఉద్యోగ భర్తీ నిబంధనలు మధ్యలో మార్చకూడదు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మొదలైన తర్వాత మధ్యలో నిబంధనలు మార్చకూడదని గురువారం సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రత్యేకంగా అనుమతి ఉంటే తప్ప మధ్యలో నిబంధనలు మార్చేందుకు అవకాశం లేదని తెలిపింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్, న్యాయమూర్తులు justice Hrishikesh Roy, justice PS Narasimha, justice Pankaj Mithal, justice Manoj మిశ్రాలతో కూడిన 5 సభ్యుల ధర్మాసనంతో ఈ విధంగా తీర్పిచ్చినట్టుగా చూసుకోవచ్చు సుప్రీంకోర్టు. ఈ విధంగా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగుల ప్రక్రియ చేపడుతుందో, నియామకాలు చేపడుతుందో, ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఉద్యోగ వాళ్ళు ఎంపికైన తర్వాత ఏదైతే ఉన్న నియమ నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనల ప్రకారం వాళ్ళని చేర్చుకునే క్రమంలో మధ్యలో నిబంధనలు మార్చకూడదు అన్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. నోటిఫికేషన్లో పేర్కొన్న అర్హతలకు చట్టబద్ధత ఉంది. ఏదైతే నోటిఫికేషన్లో ఇచ్చిందో అర్హతలకు ఆ చట్టబద్ధత ప్రకారమే, దాని ప్రకారమే నియామకాలు చేపట్టాలన్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పును వెలువరించినట్టు చూసుకోవచ్చు. ఖాళీలు ఉన్నప్పుడు ఉద్యోగాలు కాదనకూడదు. జాబితాలో పేరుంటే ఉద్యోగం పొందే హక్కున్నట్టు కాదు. సహేతుక కారణాలుంటే మాత్రం సవరించుకోవచ్చు. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పు. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పును ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు మనం. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా దూసుకుపోతున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. కమ్మవారి సేవా సంఘాల సమాఖ్య తెలంగాణ. సీఎం రేవంత్ రెడ్డి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు కమ్మ సంఘ సమాఖ్య. Shri Vasavi group, the your dream we deliver. Shri Anumula Revanth Reddy గారికి జన్మదిన శుభాకాంక్షలు. అంకిత భావంతో కూడుకున్న మీ సమర్థ నేతృత్వంలో మన తెలంగాణ ఉజ్వల భవిష్యత్తుతో అగ్రగామిగా వెలుగొందాలని ఆకాంక్షిస్తున్నాను. Erram Vijay Kumar, CMD, Vasavi group chairman. CMD అంటే ఆయన ఎర్రం విజయ్ కుమార్. ఆయన సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. థింకు హైదరాబాద్, థింకు వాసవి గ్రూప్ అన్నట్టుగా కూడా ఆయన యాడ్ కూడా ఇచ్చుకున్నట్టు చూసుకోవచ్చు ఈ సందర్భం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.